ఓకే, ఇదే మన మంచి time. What's up guys, today is a good day. ఎందుకంటే నాకు ఇప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, మన లాస్ శాంటోస్లో ఒక సూపర్ కార్ ఎంటర్ అయ్యిందంట. సూపర్ కార్ అంటే అది వచ్చేసిన డ్రీమ్ కార్ అనమాట. అండ్ ఆ car B M W M four. So ఆ కార్ మనం కొనడానికి అంటే అవ్వదు, because already ఒక మాఫియా డాన్ అయితే దాన్ని కొనేసాడు. సో ఇప్పుడు మనం దాన్ని ఎలాగైనా రాబ్ చేయాలి, తప్పదు. అండ్ అతను చ దానికి చాలా మోడిఫికేషన్స్ కూడా చేశాడంట. సో ఆ డ్రీమ్ కార్ని ఎలాగైనా మనం ఈరోజు తస్కరించాలి. ఓకే, సో మన బైక్ అయితే రెడీగా ఉంది. సో అక్కడికి వెళ్ళడం అనేది చాలా ఈజీ పద్ధతే, కానీ ఆ కార్ దగ్గరికి వెళ్ళడం మాత్రం కష్టం. ఎందుకంటే మనకి సంథింగ్ లైక్ పాస్ అనేది కావాలన్నమాట కార్ దగ్గరికి వెళ్ళడానికి. ఆ పాస్ అంటే లైక్ ఓన్లీ ఆ కార్ దగ్గరికి వెళ్ళగలిగేది సెక్యూరిటీ గార్డ్ are ఆ మాఫియా డాన్. మన రెండు అవలేమా అంటే we can be a security guard though. Okay, urgent మనం అయితే అక్కడికి వెళ్దాం. అండ్ ఓకే, మనమైతే అక్కడికి వచ్చేసినట్టున్నాం. ఇక్కడైతే చాలామంది అయితే జనాలు అయితే ఉన్నారు. I think ఇదే అనుకుంటా ప్లేస్. అండ్ ఎదురుగా అయితే కాపు ఉన్నాడు. ఓకే, మనం బైక్ నుంచి వెళ్దాం. ఓకే, I think ఇక్కడే కార్ ఉందనుకుంటా. ఇక్కడ అసలు ఏంటి ఎంతమంది జనం ఉన్నారు. లైక్ మనం ఇదిగో ఎదురు కార్ అయితే ఉంది. I think మనం అయితే లోపలికి వెళ్ళడానికి అవ్వదు. ఇక్కడ ఏకంగా చాలామంది ఉన్నారు పోలీస్ అయితే, చాలామంది అయితే పోలీసు ఉన్నారు. సో మనం అయితే ఇప్పుడు పోలీస్ కింద అయితే మారాలి తప్ప, there is no option for now.
ఓకే, ఇక్కడైతే ఒక గార్డ్ ఉన్న షిట్, ఆల్రెడీ వాడు వచ్చినట్టు ఉన్నాడు, పడిపోయి ఉన్నాడు వెనకాత. ఓకే ఓకే, వెనకాతలు ఇంకోడు ఉన్నాడు. సైలెంట్గా వెళ్ళి ఈయనైతే లేపేద్దాం. ఓకే, అయితే మనం చూడట్లేదు. ఓకే, ఇదే మంచి టైము, ఈయన బెస్ట్. ఓకే ఓకే గైస్, వాళ్ళు ఎవరు చూడలేదు. అర్జెంటే మనం గెటప్ చేంజ్ చేసేద్దాం. ఓకే ఓకే మా మొత్తానికైతే వాడి బట్టలు మనకి కరెక్ట్గా ఫిట్ అయ్యాయి. వచ్చాము, ఇప్పుడైతే సెక్యూరిటీ గార్డ్ లాగా ఉన్నాం, సేమ్ కాప్ లాగే అయితే ఉన్నాం. So okay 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 don't run, slow వెళ్దాం. వాళ్ళు ఎవరు గుర్తుపట్టకపోతే అదే హ్యాపీ. ఓకే హాయ్ బ్రో, నేను మీ వాడినే, సేమ్ బస్ కట్. ఓకే, మన అయితే దగ్గరికి వస్తున్నాం. కార్ అయితే బ్లూ అండ్ క్రిస్పీ, ఇక్కడి నుంచి ఆ షైన్స్ నా మీదకి అయితే వస్తున్నాయి. ఓకే, మనైతే లోపలికి వెళ్ళగలం అనుకుంటా, ఎవరు ఆపరు కదా. ఓకే గాయస్, ఇక్కడైతే మన బిఎండబ్ల్యూ ఎం ఫోర్ మన కోసం వెయిట్ చేస్తున్నట్టుంది. సో ఇక్కడి నుంచి దీన్ని స్టీల్ చేయడం అంటే కష్టమే. దీన్ని ఇప్పుడు ఎలాగైనా తీసుకెళ్ళాలి ఇక్కడి నుంచి. కానీ వీళ్ళందరూ రెడీగా ఉన్నారు నా పైన, ఎలాగా? So there is a way, smoke bomb అయితే వేద్దాం. సో ఓకే, ఇదే మన మంచి టైం. పుష్, అర్జెంటుగా ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోవాలి. కార్ అయితే రియల్లీ చాలా అంటే చాలా అవసరం ఉంది మా. ఎలాగైనా ఫస్ట్ వీళ్ళ దగ్గర నుంచి ఎస్కేప్ అవ్వాలి. ఓకే, మొత్తానికైతే కార్ అయితే తస్కరించాము. వాళ్ళైతే చాలా కష్టమైంది వాళ్ళ నుంచి తప్పించుకోవడం, బట్ మొత్తానికైతే కార్ని అయితే తెచ్చేసాం. చూడండి మా ఒకసారి కార్ అయితే ఎలాగుందో, బిఎండబ్ల్యూ అండ్ ఈ కల్ కలర్ అయితే సూపర్ క్రిస్పీగా ఉంది. నాకైతే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది కార్ని. అండ్ మనం ఒకసారి ఇంటీరియర్ కూడా చూద్దాం. మొత్తం అంతా ఫుల్ బ్లూ ఉంది మా.
యా, సో ఇప్పుడు మనం మెయిన్లీ చేయాల్సిన పనులు ఏంటి అంటే ఫస్ట్ మనం బట్టలు మార్చుకోవాలి, that's the main option. And second thing వచ్చేసి మొత్తం మన కార్ని మాడిఫై చేయించాలి. అంటే మనం ఇంకా వాళ్ళకి దొరకకుండా మొత్తం కార్ అంతా మాడిఫై చేయించాలి. అండ్ దానికి కొంచెం డబ్బులు అవుతాయి. అండ్ మనం సెట్ చేద్దాం, పర్లేదు. యాజ్ ఎ బ్రోక్ మన డ్రీమ్ కార్ని మనం ఈ రోజైతే సంపాదించాం. ఓకే మా, మొత్తానికి అయితే కార్ని మాడిఫై అయితే చేసాం. చాలా కష్టం అయితే అయింది మాడిఫై చేయడానికి, బట్ మొత్తానికైతే చేసేసాం. అండ్ మొత్తానికైతే నా dream car with modification. Light చూసామా, బ్లూ కలర్ ఎలాగొస్తుందో. ఓకే, దగ్గరికి అయితే వెళ్దాం, రెడీగా ఉండండి. See this beast bro, B M W M four. చూడు మా ఒకసారి ఎలాగుందో కారు. మొత్తం మొత్తం అంతా చేంజ్ చేసా, లైక్ కలర్, సౌండ్ అంటావా. నేనైతే ఈ పొగ యొక్క స్మెల్ ఫీల్ అవుతున్నా, అలాగుంది. రియల్లీ నేను ఫీల్ అవుతున్నా స్మెల్ని. It's really ఆసమ్తో. అండ్ ఇంటీరియర్ ఇంటీరియర్ దగ్గరికి వస్తే let's see, మరీ అంతలా మార్చలేదు ఇంటీరియర్, జస్ట్ అలా గుంచా. బట్ అవుట్ సైడ్ మొత్తం ఫుల్ ఫుల్ మొత్తం చేంజ్ చేసాము. ఆఖరికి ఇంజన్ కూడా మార్చేసాం మ్యాక్సిమం అన్నీ. స్పీడ్ చూడు గురు. నాకైతే నా డ్రీమ్ కార్ని అచీవ్ చేసాం. కార్ అయితే రియల్లీ రియల్లీ అవసరం ఉంది మా. మొత్తానికి మన డ్రీమ్ కార్ని అయితే అచీవ్ చేశాను. సో ఈ వీడియోకి అయితే ఇంకింతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.